Hallelujah, hallelujah.
దేవుని మహాకృప బట్టి ఈరోజు ఇరవై ఐదవ తారీఖు దేవుని యొక్క పాద సన్నిధిలో ప్రార్థించుటకును వాక్యాన్ని ధ్యానించుటకును దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుని ఈ యొక్క ఈరోజు దేవుని సన్నిధిలో గడపడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. అద్భుతములు చేయవాడవు, ఆశ్చర్యకార్యములు చేయవాడవు, ఉన్నది లేనట్టుగా లేదు ఉన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. ఇదిగో దేవా, ఈరోజు నాయన ఉదయాన్నే లేచి మళ్ళా నీ యొక్క పాద సన్నిధిలో తండ్రి మోకరించుటకును ప్రార్థించుటకును నీ వాక్యమును ధ్యానించుటకును మీరిచ్చిన గొప్ప అవకాశమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న ఆత్మీయ అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతూ ఉన్నారు. వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన, మరి ముఖ్యంగా ఆకలితో వస్త్రహీనతతో పడి ఉన్న బిడ్డలకి తండ్రి ఎవరొకరు మీరే ప్రేరేపించి వారికి ఆకలి తీర్చండి, వస్త్రములు ఇవ్వండి తండ్రి. మీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు తండ్రి, సమస్తము సాధ్యమే తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి. మా కృపలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొని నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక ధన్యవాదములండి. ఈరోజు వాక్య పఠనముగా మనకి ధ్యానిస్తున్న తొంభై ఒకటవ కీర్తన గత రెండు రోజులుగా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో ఒకటి రెండు మూడు నాలుగు వచనాలు మనం ధ్యానించాము. ఈరోజు ఐదు ఆరు వచనాలు ధ్యానిద్దాము. దేవుడు మనతో మాట్లా మాట్లాడుతూ మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో, ఆయన ప్రేమ ఎంత గొప్పదో మనకి నేర్పిస్తున్న విధానాన్ని బట్టి మరొకసారి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చదువుకుందామండి. ఐదవ వచనం, రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడుచే రోగముకైనను నీవు భయపడకుందువు. ప్రియ సహోదరి సహోదరులారా, అంటే నీకు భయమే లేకుండా చేసేది దేవుని వాక్యం. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని నువ్వు బలంగా పట్టుకున్నావో, ఎప్పుడైతే దేవుని వాక్యము నువ్వు ధ్యానిస్తున్నావో, ఎప్పుడైతే వాక్యానుసారంగా బ్రతుకుతున్నావో, అప్పుడు నీకు వాక్యం ఇచ్చే ఫలితాలు ఏంటి అని మనం ఆలోచిస్తే, చూడండి ఇక్కడ చదివిన లేఖన భాగాలు ఐదు ఆరు వచనాల్లో ఎవరైతే పూర్ణ మనసుతో దేవుణ్ణి వెంబడిస్తారో, ఎవరైతే పూర్ణ ఆత్మతో దేవుణ్ణి వెంబడిస్తారో వాళ్ళ దేవుడు ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడటండి. ఉన్నతమైన స్థితిలో. ఈ మాటకు మరో మాట మనం ఒకవేళ బైబిల్ గ్రంథంలోంచి తెరిచి చూడగలిగితే, ఇప్పుడట ఆయన మళ్ళీ ఐదు ఆరు ఒకసారి చదివి అప్పుడు మిమ్మల్ని వేరే వచనం తీసుకెళ్తాను. రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు దిగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయి రోగముకైను రోగముకైనను నీవు భయపడకుందువు. అంటే నీకు భయమే ఉండదు, భయమే ఉండదు. మీరు బాగా పరిశీలన చేయగలిగితే బైబిల్ గ్రంథంలో మనకి ఒక రాజు గారు కనిపిస్తారు. ఆయనే హిజ్కియా రాజు. దినవృత్తాంతాల గ్రంథంలో ఉంటుంది, రాజుల గ్రంథంలో కూడా ఉంటుంది. ఆయనకి దగ్గరికి దేవుడు యెషయా అనే ప్రవక్తను పంపిస్తాడు. పంపించి, ఇదిగో హిజ్కియా, నీ సమయం అయిపోయింది, నీ ఇంటిని చక్కబెట్టుకో, ఇంక నీకు ప్రాణం పోయే కాలం దగ్గరికి వచ్చేసింది అని తెలియజేస్తాడు. అప్పుడు వెంటనే హిజ్కియా గారు ఏంటి ఇంత దారుణం అని అనుకోడు. కానీ ఎందుకంటే వాక్యం తనలో ఉంది, మరి ముఖ్యంగా వాక్యాన్ని అనేక మందికి వినిపించడానికి, ఇంకా బాగా మీకు అర్థం కావాలంటే పాడు చేసేసిన మందిరాన్ని బాగు చేయడానికి పూనుకున్నవాడే హిజ్కియా.
తన పూర్వీకులు అందరూ కూడా ఆ మందిరములో ఏం చేస్తారంటే దేవతాపీఠాలు కడుతూ ఉంటారు. అంటే దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉంటారు అన్నమాట. హిజ్కియా గారు ఏం చేస్తారంటే అవన్నీ పడగొట్టి దేవుని పని ఇక్కడ జరగాలి, దేవుని మందిరం ఇది అని ఆయన ఆ పనిని జరిగిస్తాడండి. ఈరోజు దేవుడు మీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు దేవుని పని జరిగిస్తే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, హిజ్కియా ఆ మరణ వార్త విన్నాడు. ఇంకా టైం అయిపోయింది, నువ్వు ఇల్లు చక్కబెట్టుకో అని యెషయా ప్రవక్త చెప్పినప్పుడు ఆయనకి అర్థమైపోయింది, ఇంకా నేను చచ్చిపోతాను. అప్పటికి ఆయనకు ఒక రోగం ఉంది. అయితే గోడ తట్టు తిరిగి ప్రార్థన చేస్తాడండి. తండ్రి, నీ పట్ల నేను చేసిన కార్యములు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు వెంటనే ఎవరి ద్వారా అయితే ఈ మాట చెప్పించాడో అతన్నే మళ్ళీ ప్రార్థన చేసిన వెంటనేనండి, ప్రార్థన ఎప్పుడు చేశాడు? ఈ కబురు విన్న వెంటనే ప్రార్థన మొదలెట్టాడు. ప్రార్థన చేసిన వెంటనే దేవుడు విన్నాడు. మళ్ళీ ఇంకా అంతఃపురం దాటకుండానే యెషయా గారికి దేవుని మాట మళ్ళీ వెల్లడిపరిచింది. నువ్వు మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళు, హిజ్కియా దగ్గరికి వెళ్ళు, అతని ప్రార్థన నాకు నచ్చింది, అతను నా పట్ల చేసిన కార్యాలు నాకు నచ్చాయి, కాబట్టి కాబట్టి నువ్వు వెళ్ళి ఆయన ఆయుష్ కాలం పదిహేను సంవత్సరాలు పెంచానని చెప్పు అన్నాడు. ఎందుకు ఈ మాట అనడం గల కారణం ఏంటి అనేది మీరు జాగ్రత్త పరిశీలన చేస్తే, హిజ్కియా దేవుని పని పట్ల తనకున్న దాన్ని ఏమంటారంటే ఆసక్తి. దేవుని పని పాడవుతుందనంటే బాధపడ్డాడు. దేవుని పని పాడవుతుంది అని బాధపడి అలా ఉండకుండా దేవుని పని జరగాలంటే ఏం చేయాలో పని జరిగించాడు. క్రైస్తవుడు అలాగే ఉండాలి ప్రేమ దేవుని వల్ల. ఎక్కడ దేవుని పని పాడవకూడదు. నువ్వు చేయగలిగినంత, నీకు ఓపుకున్నంత చెయ్యాలని ఎప్పుడైతే ఆశపడతావో దేవుడు నీకు ఓపికను మించి చేయిస్తాడండి. అలా ఎవరైతే హిజ్కియాలాగా బ్రతికి హిజ్కియాలాగా జీవిస్తూ దేవుని పని జరిగిస్తారో వారితో మాట్లాడుతున్న మాట ఇది ఏంటంటే, రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడుచే రోగముకైనను నీవు భయపడకుందువు. కారణం ఏంటంటే నీవు దేవుణ్ణి ప్రేమించావు, దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతున్నావు, దేవుడికి నచ్చింది చేస్తున్నావు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు ఎవరైతే వింటున్నారో మీరందరూ కూడా మీ కుటుంబంలో ఏదో కష్టమో, సమస్యో, ఇబ్బందో, ఇరుకో లేని కుటుంబం ఉండదండి. అయినప్పటికీ కూడా నువ్వు దేవుని పని చేయకుండా ఉండకూడదు. కష్టమున్నా దేవుని పని చేయాలి, నష్టం వచ్చిన దేవుని పని చేయాలి, బాధ వచ్చిన దేవుని పని చేయాలి, ఇబ్బంది వచ్చిన దేవుని పని చేయాలి. ఎప్పుడూ దేవుని పని మానకూడదు. అలా మనం చేస్తే దేవుడు మన కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తాడు. ఇది కూడా అంటున్నాడు, నువ్వు దేనికి భయపడవు. ఈరోజు కీర్తన గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఈ ఐదు ఆరు వచనాలలో మళ్ళీ చదువుతున్నానండి జాగ్రత్తగా. రాత్రి వేళ కలుగు భయముకైనను, రాత్రి పాటు మనకు భయం కలుగుతుంటాయి దానికైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, అనేక మంది నీ మీద బాణాలు వేస్తారు దానికైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, చీకటిలో కూడా అనేకమైన తెగులు మనకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయ రోగముకైనను నువ్వు భయపడకుందువు. నువ్వు భయపడవు. ఎందుకు భయపడవు? నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా జీవముగా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని భావిస్తూ మనం ఎప్పుడైతే ముందు కొనసాగుతామో అప్పుడు దేవుడు మనల్ని ఉన్నతంగా వాడుకుంటాడండి. ఇప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో మర్చిపో, కానీ దేవుణ్ణి వెంబడించి మొదలెడితే, దేవునికి నచ్చింది చేస్తే, దేవుడు చేయమన్నది చేస్తే విడిచిపెట్టే దేవుడు కాదు. ఈరోజు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో నేను నిన్ను ఉన్నతమైన శిఖరానికి తీసుకువెళ్తాను, ఇదిగో నేను నీకు ఎలాంటి భయము లేకుండా చేస్తాను. ఎందుకంటే దేవుని వాక్యము సజీవమైనది, బలము కలిగినది, అది రెండంచెలు ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి నీ ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగులను విభజించినంత మట్టుకు దూర్చు. ఈ ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగులను విభజించినంత మట్టుకు చూచు శోధించేది దేవుని వాక్యం. ఈరోజు దేవుని వాక్యం మనతో మాట్లాడిందండి. మాట్లాడి మాటలు దేవుడు మన హృదయాన్ని బలంగా భద్రం చేసుకోవడానికి జ్ఞానమిచ్చి అట్టిగా బ్రతికే జీవితం మనందరికీ దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మాటలు ముగిస్తున్న తల వంచని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈరోజు మీరు మాతో మాట్లాడారు తండ్రి. ఎప్పుడైతే మీరు మీరు నా నన్ను వెంబడిస్తారో అప్పుడు మిమ్మల్ని పూర్ణశాంతి గలవాడిగా చేస్తానని నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి బలపరిచి స్థిరపరిచినందుకే నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి నేను ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.